రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం గుర్రంగూడలో మహిళా సాధికారత కార్యక్రమంలో భాగంగా లియోకేర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి మహిళలకు మగ్గం వర్క్, బ్యూటీషియన్, టైలరింగ్ ట్రైనింగ్ సెంటర్ని స్థానిక మాజీ కార్పొరేటర్ దడిగ శంకర్ ఆధ్వర్యంలో లియోకేర్ ఫౌండేషన్ చైర్మన్ లత ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ లత మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో లియోకేర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి దాదాపుగా ఐదు వందల మందికి పైగా శిక్షణ, ఉపాధి కల్పించడం జరిగిందని, వృత్తిరీత్యా వచ్చే కష్టాలను ఎలా అధిగమించాలో, కస్టమర్ అడిగే ప్రశ్నలకు ఓర్పుతో సహనంతో ఎలా సమాధానాలు తెలియచేయాలో పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ కూడా అందజేశామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ ఫౌండేషన్ డబ్బు కోసమో పేరు కోసమో కాకుండా మహిళలు ఎన్నో కష్టాలను అధిగమించి స్వయం ఉపాధి పొందే విధంగా ట్రైనింగ్ కొరకు వస్తున్న మహిళల్లో వారి యొక్క ప్రత్యేకతను గుర్తించి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని ట్రైనింగ్ ఇస్తూ ముందుకు వెళ్తున్నామని, ఫౌండర్ ఏర్పాటు చేసినప్పటి నుండి కొంగర కలాన్, మీర్పేట్, బోడుప్పల్, నాగ నాదర్గుల్, బడంగపేట మరియు పలు ఏరియాలలో ఉచితంగా ట్రైనింగ్ అందజేస్తున్నామని తెలియజేశారు.
ఉన్నారు కాబట్టి వారికి చేయూతనిచ్చే ప్రధానమంత్రి సమ్మాన్ యోజన, మహిళా సమ్మాన్ యోజన, దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాతావరణానికి ఏ విధంగా మేము కోఆపరేట్ చేయగలం అనేది అవి మేము చేయగలం చేసుకుంటాం. తర్వాత సీనియర్ సిటిజన్స్కి ఎవరికైనా ఏదైనా అవసరమైతే వాళ్ళకి మనం ఏ విధంగా సహాయపడగలం, ఈ ఇష్యూస్ మీద మేజర్గా మేము ఫోకస్ ఉన్నాం. ఇప్పటివరకు మేము చాలా మందిని ట్రైన్ చేసాము. లైక్ కొంగర కళ నుంచి మొదలు.
ఇది ఆ, మేము మహిళలమే స్టార్ట్ చేసాం. ఎందుకంటే మాకు తెలుసు మహిళలు ఎంత కష్టపడుతున్నారు, ఓకే, ఆ, ఎక్కడ వాళ్ళకి అవసరం ఉంది ఏంటి అనేది మేము చూసి బేసికలీ ట్రైనింగ్ ఇచ్చి వదిలేయట్లేదు. ఓకే, ట్రైనింగ్ మీరు బయట నేర్చుకుంటే అంతకి జనరల్లీ పదివేలు ఇరవై వేలు అలా ఉంటుంది, రైట్? మేము వెయ్యి రూపాయల లోపల మీకు నేర్పిస్తున్నాము. నేర్పించిన తర్వాత మీకు ఆర్డర్లు కూడా ఇవ్వటానికి మేము అన్ని ప్లాన్స్ చేసాం. ఆల్రెడీ మేము బ్యూటీషియన్ వాళ్ళకి ఇస్తున్నాం అనమాట అట్లా. సో ఇప్పటివరకు మూడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాము, ఎక్కడా కూడా విఘ్నాలు లేకుండానే వెళ్తున్నాయి ముందుకి. సో ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఐదు వందల వరకు, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు మేము ట్రైన్ చేసేసాము. అండ్ అది మా టీచర్స్, మా కోఆర్డినేటర్స్, మా టీమ్ సహకారం, అందరూ లేడీసే. ఓకే, మా శక్తి అంటే ఓన్లీ ఏదో నేర్పించేసి వదిలేయటం కాదు, వాళ్ళకు వాళ్ళుగా నిలబడి కాళ్ళ మీద నిలబడి వాళ్ళు సంపాదించుకునే వరకు మేము చూసుకుని చేయగలం. అది అలా వెళ్తే మనం ఎప్పుడూ సక్సెస్ఫుల్గానే వెళ్తాం. ఓకే, ఒక ఆడపిల్ల ఎదిగిందంటే ఇల్లు ఎదుగుతుంది, అవునా? ఇల్లు ఎదిగిందంటే మీ చుట్టుపక్కల గ్రామాలు ఎదుగుతాయి, సొసైటీ. టీచర్ చెప్పండి, మీకు ఇంకా ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు మాతో డిస్కస్ చేయొచ్చు. టైలరింగ్ ట్రై ట్రైనింగ్ అని, బ్యూటీషియన్ ట్రైనింగ్ అలా ఇచ్చేసి వదిలేయట్లేదు ఎవరిని. ఓకే, వాళ్ళకి ఎలా అసలు నిలబ వాళ్ళ కాళ్ళ మీద ఎలా నిలబడాలి, ఓకే.
అందరికి
అందరికీ నమస్కారం. ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ గుర్రంగూడ పరిధిలో వెంకటేశ్వర కాలనీ కమిటీ హాల్ నందు లియో కేర్ ఎన్జిఓ సంస్థ కుట్టు మిషన్ల ప్రారంభ కార్యక్రమం చేపట్టింది. ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే మహిళల సాధికారత కొరకు అన్ని రంగాల్లో మనం ముందుండాలనే ఉద్దేశంతో వారికి చేయూతనివ్వడం కోసం చేపట్టిన ఈ కార్యక్రమం కుట్టు మిషన్లే కాకుండా స్పోకెన్ ఇంగ్లీష్, మగ్గం వర్క్ మరియు బ్యూటీషియన్ లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాటన్నిటిని కూడా ఈ గ్రామ పరిధిలో ఉన్నటువంటి కాలనీలు మరియు గ్రామంలోని ప్రజలందరూ కూడా, మహిళలు ముఖ్యంగా దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమం చేపట్టిన లియో కేర్ సంస్థ ఇంకా మున్ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మన సమాజంలో మంచి పేరు తీసుకొని పది మందికి సహాయపడుతున్నారు. కాబట్టి వారందరూ కూడా ఇంకా పై పై స్థాయికి వెళ్ళే విధంగా వారిని కూడా తయారు చేసే విధంగా మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మేము లియోకేర్ ఫౌండేషన్ తరపు నుంచి నేను founder and Jyothi co founder. And మేము ఇది లియోకేర్ ఫౌండేషన్ అనేది మహిళా సాధికారత ప్రోగ్రామ్స్ కోసమని స్థాపించాము. ఇది ఆగస్ట్ ఫోర్టీన్త్ ట్వంటీ ట్వంటీ వన్లో పెట్టాము. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక ఐదు వందల మంది ఉమెన్ని ట్రైన్ చేశాము. వేరియస్ ప్రోగ్రామ్స్ లైక్ టైలరింగ్ కానీ, మగ్గం వర్క్ కానీ, బ్యూటిషియన్ కోర్సెస్ ఇలాంటి వాటిలో ట్రైన్ చేసి వాళ్ళకి ట్రైనింగ్తో వదిలేయకుండా వాళ్ళకి ఉపాధి కల్పించటం కూడా మేము మార్కెటింగ్ చేయటం కానీ, వాళ్ళకి ఆర్డర్స్ తెచ్చి పెట్టడం కానీ ఇవన్నీ చేసాము. ఆల్మోస్ట్ ఒక thirty percent of beautician course students already orders తీసుకుని చేస్తున్నారు. వాళ్ళని సికింద్రాబాద్లో కూడా చాలా ఆర్డర్స్ ఇచ్చాం వాళ్ళకి. Hyderabad ఏ కాకుండా సికింద్రాబాద్లో ట్విన్ సిటీస్లో ఆల్మోస్ట్ అరౌండ్ ట్వంటీ ఆర్డర్స్ వరకు ఇచ్చాం, మేమే ఇచ్చాం లియోకేర్ ఫౌండేషన్ నుంచి. అండ్ జస్ట్ నేర్పించి వదిలేయకుండా వాళ్ళని టోటల్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, గ్రూమింగ్ అంటే ఒక ఒక బిజినెస్ పెట్టుకున్నాక ఎదురయ్యే కష్ట కష్టాలు వాటిల్ని ఎలా అధిగమించాలనేది కూడా మాకు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్లో మా టీం మెంబర్స్ ట్రైన్ చేస్తారు వాళ్ళని. చేసి ఒక బ్యూటీషియన్కి వెళ్ళినప్పుడు ఒక కస్టమర్ అడిగే క్వశ్చన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఓకే, దాన్ని ఓర్పుతో సహనంతో ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ఫుల్గా దాన్ని కంప్లీట్ చేయాలి అనేది కూడా మేము పూర్తిగా నేర్పిస్తాం ఏ టు జెడ్. అంతేగాని జస్ట్ ఆల్ఫాబెట్స్ చేసి వదిలేయకుండా, అంటే జస్ట్ నేర్పించేసి వదిలేయకుండా వాళ్ళకి ఉపాధి కల్పించటం, వాళ్ళని ముందు ముందుగా ఎ- ఎదుర్కొనే ఆ ఆటుపోట్లని ఎలా అధిగమించాలి అవి కూడా నేర్పిస్తున్నాము. నేర్పించి వాళ్ళకి బిజినెస్ ఇవ్వటం కూడా మేము సహాయం చేస్తున్నాం. ఇదేదో ఆ డబ్బుల కోసం చేయట్లేదు, పేరు కోసం చేయట్లేదు. మేము చేసేది ఆ మేము ఆడపిల్లలుగా ఎ- ఎన్ని కష్టాలు ఎదుర్కొంటామో అనేది మాకు ముందుగానే అవగాహన ఉంది. ఆ దాన్ని ఎలా అధిగమించాలి అనేది ఆ, మేము ఒక ప్లాన్ వేసుకుని దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, ఎవరు ఎవరిలో ఏంటి స్పెషాలిటీ ఉంది దాన్ని బట్టి మేము ఒక్కొక్కరిని ఒక్కొక్క డివిజన్ చేసుకుని మేము అందరం ఒక స్టెప్ వేసుకుంటూ ఒక్కొక్క లొకేషన్ ఇప్పటికి ఆల్మోస్ట్ మేము ఒక సెవెన్ ఎయిట్ లొకేషన్స్లో చేసాము. లైక్ మీర్పేట్, కొంగర్కలాం, ఫస్ట్ కొంగర్కలాంతో స్టార్ట్ చేసాము. అక్కడ కార్పొరేటర్ మాకు చాలా ఆ, ఆ, ముందు నుంచి కూడా చాలా హెల్ప్ చేశారు ఆయన కూడా. సో కొంగర్కలాం తర్వాత మీర్పేట్ ఒకటి, బోడుప్పల్ ఒకటి, నాదర్గుల్, ఆ, బడంగ్పేట్, ఇప్పుడు ఇక్కడ గుర్రంగూడ, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చి నాగోల్లో కూడా ప్లాన్ చేస్తున్నాము. ఆ సో మేము చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం. ఐదు వందల మందికి ఆడపిల్లలకి మేము సహాయం చేయగలిగామంటే అంతకంటే మాకు you know like వాళ్ళలో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు స్వయంగా సంపాదిస్తున్నారు. అది కూడా మేము వీడియోస్ తీసి మేమేమి పైకి చెప్పకుండా జస్ట్ వాళ్ళతో వీడియోస్ తీయించుకుని అన్నీ కూడా మేము చాలా ప్లాన్డ్గా ముందుకు వెళ్తున్నాం అనమాట. సో దీన్ని మీరు అందరూ కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, మీ చుట్టాలని అందరినీ కూడా మీరు తీసుకొచ్చి ఆడపిల్ల ఉపయోగించుకుని తన స్- కాళ్ళ మీద తను నిలబడాలనేదే లియోకేర్ ఫౌండేషన్ ఆ విజన్ అనమాట. సో దాని దానికి మీరు అందరూ కూడా ఆ సహాయం చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.